అరణ్యాలు మనకి చాలా చాలా అరణ్యాలు, మిస్టీరియస్ అడవులు చాలా ఉన్నాయండి. అందులో ఫస్ట్ ప్లేస్ నల్లమల వస్తుంది. అటువంటి మిస్టీరియస్, మనకే అర్థం కాని ఎన్నో మిస్టరీలను తనలో దాచుకున్న అడవి. అలాగే కేరళ దట్టమైన అడవులు కూడా అలాంటివేనండి. అట్లాగే చిక్మగళూరు అడవులు కర్ణాటక, అవి కూడా అటువంటివే. ఒక రకమైనటువంటి కొన్ని సాముద్రిక విద్యలు నేర్చుకోవడానికి కేరళలో నేను ఒక తొమ్మిది నెలల పాటు ఉండవలసి వచ్చింది. అట్లాగా ఉన్నప్పుడు నేను ఎదుర్కొన్న ఒక ప్రమాదకరమైన పిశాచి గురించి మీకు ఈ ఎపిసోడ్లో నేను చెప్పబోతున్నా. సో మీకు కూడా ఈ కథ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మానవాతీత వ్యక్తులు, మానవాతీత శక్తులు అందరికీ మిస్టీరియస్గానే ఉంటాయి, ఎప్పుడూ క్వశ్చన్ మార్క్గానే ఉంటాయి. అటువంటప్పుడు కొన్ని కొన్నిసార్లు అండి మనం నమ్ముకున్న దేవుడు కూడా మనకి హెల్ప్ చేయడు. అంటే హెల్ప్ మనకి అందదనుకుంటా ఆ టైంలో, హెల్ప్ చేయడు. మనకి ఏమనిపిస్తుంది, దేవుడు అనే ఒక భరోసాతో మనం ముందుకెళ్ళిపోతాం కొన్ని విషయాల్లోకి, తెలియకుండానే దూకుతాం ప్రమాదాల్లోకి. కానీ అక్కడ మనం ఆత్మబలంతో నెట్టుకు రావడమే తప్పించి దేవుడు నేరుగా సహాయపడకుండా మన ఆత్మబలాన్ని పెంచుతాడేమో అని నేను అనుకుంటూ ఉంటాను. సో అటువంటి ఒక ఇన్సిడెంట్, ఒక భయానక పిశాచి బారి నుండి నన్ను నేను కాపాడుకోవలసిన పరిస్థితి ఏర్పడింది ఒకసారి. అది ఎట్లాగా, ఏం జరిగింది అనేది మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇందులో గుండె ధైర్యం ఉన్నవాళ్ళు మాత్రమే ఈ స్లాట్ని చూడండి దయచేసి. ఎందుకంటే నేను చెప్పడం సాధారణంగా సాధారణ పద్ధతుల్లో నేను చెప్పేస్తున్నాను, ఒక కథ విన్నట్టుగా వినేస్తారు. కానీ సర్వసాధారణంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి భయం అనిపించకపోయినా, గర్భవతులు కానీ, లేకపోతే ముసలివారు కానీ, హార్ట్ కంప్లైంట్స్ ఉన్నవాళ్ళు కానీ, చిన్నపిల్లలు కానీ వినదగిన స్టోరీస్ అయితే కాదండి. ఇది మామూలు చందమామ కథ లాంటిది కాదు. అనుభవించి ప్రాణాలతో బయటపడ్డ ఇన్సిడెంట్స్ మాత్రమే నేను మీకు చెప్తున్నాను. నేను చెప్పింది సాధారణంగా ఉన్నా కూడా ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ అసాధారణమైన ప్రమాదాలని దాటి వచ్చినటువంటి నిజాలతో కూడిన సంఘటనలు అండి. నిజమైన సంఘటనలు, యథార్థ సంఘటనలు.
సో ఈ యథార్థ సంఘటనల్ని నేను మీకు చెప్తున్నాను. ఆ భయం ఉన్నవాళ్ళు ఎంత మాత్రం వినకండి, చూడకండి. అదర్వైజ్ ప్రేతాల లోకంలోకి మీ అందరికీ స్వాగతం. ఈ కథలో పిశాచాల లోకంలోకి వెళదాం మనం. వెళదాం మనం. కేరళలో నేనున్నప్పుడు వాళ్ళు నంబూద్రీస్ నంబూద్రీస్ అందరూ కూడా ఇంట్లో వాళ్ళది చాలా పెద్ద ఇల్లు అండి. ఒక పదిహేను నుంచి పద్దెనిమిది మంది దాకా ఫ్యామిలీ మెంబర్స్ ఉండేవారు వాళ్ళు. చాలా పెద్ద మండువాలో వీళ్ళ పురాతనమైన కేరళ కట్టడాలు మీకు తెలుసు కదా, అటువంటి ఇల్లు. ఇంటి నిండా నాకు కేరళ కల్చర్ ఒకటి చాలా ఇష్టపడుతుందండి. చక్కటి దీపకళికలు, దీపతోరణాలతో చాలా చక్కగా పెట్టుకుంటారు వాళ్ళు. ఎలక్ట్రికల్ బల్బుల కంటే కూడా నూనె దీపాల మీద చాలా ఆధారంగా ఉంటారు. చాలా బాగుంటుంది కూడా. నాకు కూడా కేరళ కల్చరు కొంత ఇష్టపడతాయి, బాగా ఇష్టపడతాయి. అయితే నేను అక్కడ తొమ్మిది నెలల పాటు ఈ సాముద్రిక విద్య గురించి ఉన్నాను. ఉన్నప్పుడు నేను చాలా రకాల సంఘటనలు ఎదుర్కొన్నాను. అన్నింటికంటే ఇది అత్యంత ప్రమాదకరమైన సంఘటన. అందుకే దీన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. దయచేసి గుండె ధైర్యం లేని వాళ్ళు మాత్రం వినకండి, చూడకండి. అయితే ఆ రోజు ఏమైంది, నేను ప్రాణాలతో బయటపడడం అనేది నా తల్లిదండ్రుల ఆశీర్వాద బలం అంతే, అంతే నేను నమ్ముతాను. ఇటువంటి సంఘటనలోంచి ఒక ఆడపిల్ల బయటపడింది అంటే అది కన్నవాళ్ల ఆశీర్వాద బలమే. అమ్మ పెట్టిన శ్రీరామ రక్ష నన్ను అందులోంచి బయటేసిందని ఈ రోజుకి నేను నమ్ముతాను. విన్న తర్వాత మీరు కూడా యాక్సెప్ట్ చేస్తారు. Almighty is always great. ఎవరైనప్పటికీ, ఏ మతమైనప్పటికీ ఆల్మైటీ స సర్వాంతర్యామి భగవంతుడు ఆల్వేస్ గ్రేట్. మనకి అటువంటి తల్లిదండ్రులను ఇచ్చినటువంటి తల్లిదండ్రులను ఇచ్చిన దేవుడు ఎంత గ్రేటో, మన తాలూకా క్షేమాన్ని నిరంతరం కాంక్షించే పే పేరెంట్స్ కూడా అంతే గ్రేట్. అందువల్ల నేను అక్కడున్న తొమ్మిది నెలలు నాకు ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు నంబూద్రీస్, వాళ్ళకి ఈ రోజుకి కూడా నేను నమస్కారం చేసుకుంటున్నాను ఈ స్లాట్ ద్వారా. నాకు చాలా ఆదరించారు. నేను పడుకోవడానికి ఒక అరుగు మీద చోటిచ్చారు వాళ్ళ ఇంట్లో. కావాలంటే గదిలో కూడా పడుకోమన్నారు. తర్వాత నాకు రెండు పూటల అన్నం పెట్టారు. అట్లా నాకు ఆదర ఆదరణ దొరికింది. చాలా మంచి వాళ్ళు వాళ్ళు.
భాష సరిగా రాని నాకు, మలయాళం సరిగా రాని నాకు, నా అవసరాలని అర్థం చేసుకుని తొమ్మిది నెలల పాటు వాళ్ళు నన్ను సహించుకున్నారు, నేను వాళ్ళని సహించుకున్నాను. ఎందుకంటే ఎంటైర్లీ డిఫరెన్స్, కల్చరల్ డిఫరెన్స్ సర్దుకున్నాను. ఆ ఇంట్లో ఒక పెద్ద ఆమె ఉండేది. ఆమె వయస్సు సుమారుగా తొంభై ఏళ్ల పైమాటే. ఆవిడ నాకు చెప్పిన విషయం ఏంటంటే, ప్రతిరోజు ఏదో ఒక పని మీద నువ్వు బయటకు వెళ్తున్నావు, అడవి దాకా వెళ్ళొస్తున్నావు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పడమర వైపు ఉన్నటువంటి అడవి వైపు వెళ్ళవద్దు. ఎక్కడైతే సన్సెట్ అవుతుందో అదే కదా పడమర, అటువైపు ఉండే అడవికేసి నువ్వు వెళ్ళవద్దు. పొరపాటున వెళ్ళినా కానీ ఒక్క అడుగు కూడా లోపలికి నీ అంతటా నువ్వు వెయ్యకుండా బయటకు వచ్చేసేయి, బయటకు వచ్చేసి ఇంటికి వచ్చేసేయి, అటువైపు వెళ్ళవద్దు అని ఆవిడ చెప్పారండి. నేను కూడా చాలా కాలం దాన్ని పాటించాను. ఎందుకు మనకు అనవసరమైన విషయాలు కదా, చాలా కాలం పాటించాను. అయితే ఒకానొక నాడు నాకు మా గురువు గారు చెప్పిన ప్రకారంగా నేను కొన్ని రకాలైనటువంటి చెట్టు ఆకులు తీసుకురమ్మని చెప్పారు. మచ్చుకి ఒక కొమ్మ ఇచ్చి, ఈ కొమ్మకి సంబంధించి ఇటువంటి చెట్టు ఎక్కడుందో వెతికి దాని ఆకులు ఇదిగో ఈ బుట్టడు క్వాంటిటీ కావాలి మనకి, అవి తీసుకొచ్చి సిద్ధవైద్యం నేర్చే టైం అనమాట, ఇవి తీసుకొని రా నువ్వు అని చెప్పారు. సరే అన్న. మార్నింగు పది గంటలకు అలా బయలుదేరానండి నేను, అన్నం తినేసి పదింటికి బయలుదేరాను. పదింటికి బయలుదేరి వాటి కోసం వెతుక్కుంటూ చూశాను. ఆయన చెప్పారు, చాలా రేరుగా ఉంటుంది ఈ మొక్క, చాలా జాగ్రత్తగా చూసుకో, చూసుకుంటూ వెళ్ళి అది దొరికి ఆ మొక్క దొరికితే మాత్రం నీకు వీలున్నన్ని ఆకులు తుంపి తీసుకురా, దాన్ని ఆకులు తుంపినప్పుడు ఇలాగ దూసే ప్రయత్నం చేయకు, దానికి చిన్న బెండకాయ నూగు లాంటి ప్రమాదకరమైన నూగు ఉంటుంది, అది కోసేస్తుంది చేతుల్ని, జాగ్రత్త అని చెప్పారు. అయితే సరే అన్నాను. సరే అని చెప్పి ఒక చిన్న కత్తెర పట్టుకున్నాను. ఆయన ఇచ్చిన వెదురు బుట్ట పట్టుకుని వెళ్ళాను. వెదురు బుట్ట పట్టుకొని అలాగ వెళ్తున్నాను, చూసుకుంటున్నాను, వెతుకుతున్నాను, వెతుకుతూ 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 మధ్యాహ్నం వరకు వచ్చేటప్పటికి ఆకలి వేసినప్పుడు ఆ ఇంటి వాళ్ళు ఇచ్చినటువంటి పళ్ళు, జామకాయలు ఇచ్చారు తినడానికి, పళ్ళు, జామ పళ్ళు. ఆ జామ పళ్ళు రెండు తిని తర్వాత కొంచెం మంచినీళ్ళు తాగి మళ్ళీ సాగించాను. అలాగ మధ్యాహ్నం రెండు మూడు నాలుగు ఐదు ఐదు గంటలు అవుతోంది, చీకటి పడిపోయింది ఆల్మోస్ట్. అడవుల్లో బాగా గుర్తుపెట్టుకోండి, అడవి ప్రాంతంలో, టౌన్లో అంటే జనావాసాల్లో, ప ఊళ్ళల్లో, పల్లెల్లో చీకటి పడడానికి గంట ముందే చీకటి పడిపోతుంది. అంటే చెట్ల వల్ల చీకటి అయిపోతుంది వేగంగా. అక్కడ కూడా వేగంగానే చీకటి పడుతూ ఉంది. చీకటి పడుతూ ఉంటే ఇంకా చీకటి అయిపోతుంది, వెళ్ళిపోవాలి, ఇదేంటి ఇంతవరకు వచ్చేసాను నేను, నాకు దారా తిన్నా అసలు ఏమీ తెలియదండి. అదేమన్నా టౌన్ అయితే మనకి అన్నీ గుర్తులుంటాయి. అడవుల్లో ఏం గుర్తులుంటాయి? నేను ఆ బుట్ట పట్టుకుని అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఎటుపోయానో కూడా నాకు తెలియదు. కొంత దూరం వెళ్ళేటప్పటికీ నా మొహం ఎదురుగుండా సన్సెట్ కిరణాలు కనపడుతున్నాయి. అంటే నేను పడమర దిశగా ఉన్న అడవిలోకి చొచ్చుకుని వెళ్ళిపోయాను లోపలికి. గుర్తులేదు నాకు అసలు, ఆవిడ హెచ్చరిక గుర్తులేదు, నేను వెళుతూ ఉన్న రూటు నాకు గుర్తులేదు, నేనేం కంపాసులు గట్రా నేనేం పట్టుకెళ్ళలేదు. అప్పుడు నేను వెళ్ళింది ఏమీ ట్రెక్కింగ్ కాదు, నేర్చుకోవడానికి మాత్రమే వెళ్ళాను. కాబట్టి ఆయన అక్కడక్కడ తిరిగి తెచ్చుకోమంటే నేను కొంచెం లోపలికి వెళ్ళాను. అవి ఎక్కడా దొరకలేదు నాకు. ఆ బుట్టలోకి అప్పటికి ఏమీ దొరకలేదు నాకు. పగలంతా తిరిగాను, కొన్ని కోసాను, ఒక మాత్రం కోసాను అంతే. ఇంకా నాలుగున్నర పావుతక్కువ ఐదు అయ్యి ఉంటుంది. ఇంకా సన్సెట్లోకి వెళ్తుంది. సన్సెట్లోకి వెళ్తున్నప్పుడు ఇదేంటి ఇంత లేట్ అయిపోయింది, నేను ఇలా ఉండకూడదు, రోజంతా తిరుగుతూనే ఉన్నాను, కాళ్ళు పీక్కుపోతున్నాయి, ఇంక వెనక్కి మళ్ళీ ఇంత దూరం వెనక్కి వెళ్ళాలి కదా, మళ్ళీ ఇంత దూరం వెనక్కి వెళ్ళాలి, ఇంక నేను బంద్ చేసి వెళ్తాను, ఇవే దొరికాయని చెప్తాను, మళ్ళీ రేపు వస్తానని ప్లాన్ చేసుకున్నాను. ప్లాన్ చేసుకుని ఇలాగన్నీ ఇలా చూసేటప్పటికల్లా నా మొహం మీద పడమటి ఎండ పడుతూ ఉంది, సూర్యకాంతి. అంటే అర్థం ఏంటి, నేను పడమర అడవిలో ఉన్నాను. నేను పడమర అడవి పాదం దాటి లోపలికి వెళ్ళిపోయాను. నేను లోపలికి వెళ్ళిపోయి లోపల వైపుకి వెళ్తూ ఉన్నాను అనమాట. ఆ చెట్ల సందుల్లోంచి నా మొహం మీద పడుతున్న కిరణాలను బట్టి అది పడమర అని అనుకున్నాను. టైం చూస్తేనేమో నాలుగు ముప్పై ఐదు అలా అవుతుంది. అయ్యో బాబోయ్, ఇదేంటి పడమర అడవిలోకి వెళ్ళొద్దన్నారు కదా, ఎందుకు నేను ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు నేను జాగ్రత్త. భయం అనేది ఎప్పుడైనా ఒకసారి మనసులో ప్రవేశించిందంటే అది విచిత్రమైన కన్ఫ్యూజన్స్కి, విచిత్రమైన భయాలకి, ఉన్నది మర్చిపోయే పరిస్థితులకి దారితీస్తాయండి. భయం అనేది మనిషిని చాలా దారుణంగా ఓడిస్తుంది ఎప్పుడు కూడాను. అదేంటి వాళ్ళు చెప్పిన వెళ్ళకూడదని చెప్పిన చోటుకి నేను వచ్చేసానే అన్న ఫీలింగ్ నాకు వచ్చేసింది. రావడంతో భయం కలిగింది. ఆ భయం కలిగి అక్కడి నుంచి ఆలోచించుకున్నాను, ఎటు నుంచి వచ్చాను నేను అని. అది సరిగ్గా తూర్పు వైపు కదా నేను వచ్చాను, అంటే ఏ వైపుకి నేనున్నానో కరెక్ట్గా వెనక్కి తిరిగి ఆ వైపు నుంచి నడుచుకుంటూ వస్తే మా ఏరియా వస్తుంది మాకు. ఎంత దూరం వచ్చానన్నది నాకు తెలీదు. కాఫ్ మజిల్స్ పిక్కల దగ్గర నుంచి అన్నీ గుంజేస్తున్నాయి నాకు, లాగుతున్నాయి. ఎంత దూరం నడిచానో నాకే తెలియదు అందులో, అంటే ఆ ఆ ఏరియాల్లో. బుట్టలోకి చూసుకుంటే ఇన్నే ఆకులు ఉన్నాయి. సరే ఇంక ఇవే దొరికే, మరి మనం మాత్రం ఏం చేస్తామని చెప్పేసి జాగ్రత్తగా వెనక్కి తిరిగాను. వెనక్కి తిరిగి నడుచుకుంటూ వస్తున్నానండి. నడుచుకుంటూ వస్తున్నాను. చాలా వరకు ఎంత దూరం నడిచినా నాకు బాట కనిపించడం లేదు, దారి కనిపించడం లేదు. అప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే టైం పావుతక్కువ ఆరైంది. గంట సేపు నడిచాను నేను. గంట సేపు నడిచినా సరే దారి కనిపించట్లేదు అంటే అర్థం ఏంటి, నేను దారి తప్పాను.
అందులో ఆ వెళ్ళకూడని అడవి ప్రాంతంలో దురదృష్టవశాత్తు దారి తప్పాను. అది అర్థమైంది నాకు. ఎందుకంటే ఇంటికి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను ఆకులు రోజు ఏరుకునే ప్లేస్కి వచ్చి తిరిగి ఇంటికి వెళ్ళడానికి నాకు గంటన్నర పడుతుంది. అంటే ఆ ఏరియాకి వెళ్ళడానికి నలభై నిమిషాలు, తిరిగి ఇంటికి రావడానికో నలభై నిమిషాలు అనుకుందాం మాట వరుసకు. అటువంటిది గంటన్నర నడిచినా సరే నాకు ఇంటి వైపు వెళ్ళే కాలిబాట కనిపించలేదు అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను దారి తప్పాను. పైగా కుందేళ్ళు గట్రా అటు ఇటు తిరుగుతున్నాయి. అంటే నేను దారి తప్పి ఇంకెటో వెళ్ళాను అనమాట. అది అప్పటికి సన్సెట్ పూర్తిగా దిగిపోయింది, కనిపించటం లేదు కనిపించటం లేదు. నేను అటు వెళ్ళానో తెలియదు, ఇటు వెళ్ళానో తెలియదు, ఎటు వెళ్ళానో నాకు తెలియదు. నాకు అప్పటికి అడవుల గురించి అంత ఎక్కువ తెలిసే ఇది లేదు, ఆ విషయం నాకు ఎక్కువ తెలియదు. ఇది ఎలాగా ఇందులోంచి బయటపడాలి, ఇందులో ఏదో ప్రమాదం లేకపోతే వాళ్ళు వెళ్ళొద్దనరు. ఆ ప్రమాదం ఎలాంటిది? పిశాచ, దెయ్యమా, భూతమా, క్రూర మృగాలా? దెయ్యాలు, భూతాలు, ఆత్మలు, ప్రేతాత్మలు అయితే ఒకలాంటి భయం. అదే క్రూర మృగాలైతే నేనేమీ చేయలేని భయం. నేనేం చేయగలుగుతాను? ఏ పులో మరోటో మరోటో వస్తే నేను దానికి పకోడీలో ఆహారం అయిపోవడం తప్ప ఏమీ చేయలేము. నన్ను వదులుతుంది ఏంటది అసలు? వదలదు. ఏంటి ఇలా లైఫ్ రిస్క్లో పెట్టుకున్నాను నేను, అసలు మర్చిపోయి వచ్చానంటే నేను అంత పరాకేంటి అని నాకు నేను చివాట్లు వేసుకున్న ప్రయోజనం ఏమీ లేదు. ఇంకక్కడి నుంచి బ్యాక్కి నడిచే ప్రయత్నం చేశానండి. బ్యాక్కి నడుస్తున్నాను, చీకటి పడిపోయింది పూర్తిగా. నాకు తెలిసిన పరిజ్ఞానం ప్రకారంగా అడవిలో ఎప్పుడైనా నడుస్తున్నప్పుడు కనుక చీకటి పడిపోతే దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఎత్తైన చెట్టు ఎక్కి కూర్చోవాలి. లేకపోతే చిన్న చితగా ఉండే క్రూర మృగాలు ఏమైనా చిన్న సైజు క్రూర మృగాలు ఖచ్చితంగా మనల మీద అటాక్ చేసే అవకాశం ఉంటుంది. ఇది నాకు తెలిసిన విషయం. ఆ చెట్లను కూడా పరిశీలించుకుని ఎక్కవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వాటి మీద కొండ చిలువలు ఉండొచ్చు, పైథాన్స్. అందువలన ముందు చూస్తే నుయ్యి, వెనుక చూస్తే గొయ్యి అన్నట్టు ఉంటుంది అడవి. సినిమాల్లో చూపించినట్టు అక్కడ క్యాంపు ఫైర్ వేసుకుని కూర్చోవడం ఇటువంటివి ఉండవండి. అడవి పగలు చూసింది వేరు, సాయంత్రం చూసింది వేరు, తర్వాత సినిమాల్లో చూపించింది వేరు. ఇలాగా చెట్లు పట్టుకున్న టార్జాన్లు అంత సీన్ ఏమీ ఉండదు. సాయంకాలం అయ్యేసరికి క్రికెట్స్, చిన్న చిన్న పురుగుల అరుపులు, తర్వాత అప్పుడప్పుడు కొన్ని కొన్ని విచిత్రంగా అరుస్తాయండి. మనకి ఎంత భయం వేస్తుందంటే అంత భయం వేస్తుంది. హైనా కానీ అరిచిందంటే మనకి గుండె జారిపోతుంది. ఆ అడవిలో కానీ హైనా ఉంటే, హైనా అరిచిందంటే మాత్రం అది ఎలా అరుస్తుంది అనుకుంటున్నారు? మీరు ఎప్పుడైనా ఫారెస్ట్ రేంజర్స్ అడగండి, హైనాలు అరిస్తే పీచుగుండోడికైతే ఆగిపోతుంది. పిశాచం నవ్వినట్టు అరుస్తుంది అది, తెలుసా అండి? దెయ్యమో భూతమో నవ్వితే ఎలా ఉంటుంది అని అరుస్తుంది.
ఆ చీకట్లో మనం హైనా అరుపు విన్నాం అనుకోండి, సగం వెళ్ళిపోతుంది. అందువల్ల ఏదో అన్నీ తెచ్చుకొని క్యాంప్ ఫైర్ వేసుకుని అలా చూసుకుంటూ కలలు కన్ అలాంటివి ఏమి ఉండవు. మనం కలలు కనడానికి రేపు మిగలాలి కదా. That is forest. చాలా డేంజరస్ ఇష్యూ అది. నేను ఏం చెయ్యాలి అని ఆలోచించుకుని, సరే నా గురించి వాళ్ళు వెతుక్కుంటూ వస్తారు కదా, అది వాళ్ళు ఉదయం వెతుకుతారేమో నాకేం తెలుసు అని చెప్పి నేను ఏదైతే అదే అయ్యిందని చెప్పి అక్కడ దగ్గరలోని ఏదో ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్టుని చుట్టూ తడిమి చూశాను, కండచీమలు లాంటివి ఏమైనా ఉన్నాయేమో అని. ఎందుకంటే బాగా కుట్టేస్తాయండి అవి. మనిషి కానీ ఎర్ర దొరికే అంటే కొన్ని రకాల అడవి చీమలు ఉంటాయి, కొండజాతి కం కండచీమలు. అవి కానీ ఏదైనా ఆహారం వాటికి దొరికిందంటే అవి ఒకదానికొకటి మెసేజ్లు చేసుకున్నట్టు ఏదో చేసుకుని లక్షల్లో ఎక్కేస్తాయండి అవి. మోస్ట్ డేంజరస్ ఫారెస్ట్లో, ఇంట్లోలా కాదు హిట్టు కొట్టి పారిపోవడానికి. అలాగా నేను చిక్కుకున్నాను అందులో. ఒకవైపేమో క్రికెట్స్ తాలూకా అరుపులు, ఇంకోవైపేమో నీరవ నిషేధి, ఇంకోవైపు చిమ్మ చీకటి. ఏం జరుగుతుందో తెలియదు, నేను బతుకుతానో లేదో తెలియదు. అలాంటి కండిషన్లో ఒక చెట్టు చూసుకున్నాను నేను. ఆ చెట్టు చూసుకుని చుట్టూ తడిమి చూసుకున్నాను. నాకు అందినంత వరకు కొమ్మలు తడిమి చూసుకున్నాను. చీకటి, ఏం కనిపించట్లేదు. అక్కడ తడిమి చూసుకుంటే పురుగులు పెద్దగా లేవని అర్థమైంది. సరే దీన్ని ఎక్కుదామని చెప్పి నెమ్మదిగా చెట్టు ఎక్కి, అది ఒక పంగలాగా ఉందన్నమాట, ఇలాగా వి షేప్లో ఉంది. దాని మధ్యలో అటొక్కాలు ఇటొక్కాలు వేసి దగ్గరగా ఇలా పెట్టుకుని కూర్చున్నాను నేను, బుట్ట మధ్యలో పెట్టుకుని. మరో దారి లేదు, తెల్లవార్లు కూర్చోవలసిందే. వాళ్ళు ఒకవేళ ఏ టార్చో వేసుకుని వస్తే నేను దొరికితే నాది లక్కే, దొరకకపోతే చిక్కే, అంతే మరి. అలాగే ఒక పక్క కడుపులో ఆకలి, ఆ ఆకులు తింటే ఏమవుతుందో తెలీదు. అప్పటికి నేను సిద్ధ సమాధి యోగా మూడు సార్లు చేస్తున్నా. ఆ ఆకులు తిన తినేద్దామా అని ఆలోచన ఉంది, కానీ అది తింటే అది ఔషధ మొక్కలవి, అది ఏమిటవుతుందో, నేనే గతమో మర్చిపోతే ఇలాంటి సమస్యలు ఉంటాయి. ఔషధ మొక్కలతో మనకెందుకు ఆట. ఆ చెట్టుని తడిమాను, అదేమిటా ఆ చెట్టు ఏమిటో తెలుసుకుందామని. అదేమిటో తెలి తెలియని తినకూడదు. ఇదేమీ సినిమాలు కావు, కథలు కావు, జీవితం. కాబట్టి మాడే కడుపుతోనే కూర్చొని ఉన్నానండి. కొంతసేపు అయిన తర్వాత ఏదో ఒక చిన్న వెలుగు అవతల నుంచి వస్తూ కనిపించింది. నాకు చాలా సంతోషం కలిగింది. అమ్మ, ఎవరో నా గురించి వెతకడం మొదలుపెట్టారు, నేను సర్వైవ్ అవ్వగలను, నాకేం అవ్వదు అని. ఆ వెలుగు కొంతసేపు అయిన తర్వాత ఒక ఆరేడు అడుగుల ఎత్తులో కనిపిస్తుంది.
అప్పుడు కూడా నేనేమనుకున్నాను, ఏ కాగడా కానీ సమ్ టార్చ్ కానీ కాస్త ఎత్తులో వేసుకుంటూ ఆరు అడుగుల మనిషి నడిస్తే అది ఏ ఏడెనిమిది అడుగులకి కనిపిస్తుంది అదేమో అనుకున్నాను. మరి కొంతసేపు అయ్యేటప్పటికీ అది ఆరు అడుగులు నార్మల్ రేంజ్లో నడుస్తోంది. ఆ వెలుగు అలాగ వస్తూ వస్తూ కొంచెం దగ్గరలోకి వచ్చేటప్పటికి ఇంకాస్త పెద్దగా కనిపించింది. కనిపించేటప్పటికి ఎవరది అడుగుదాం అనుకుని నాకెందుకు నోరు మూసుకుని ఊరుకున్నా. ఊరుకుంటే మరికొంత ఐదు నిమిషాలు గడిచింది. ఐదు నిమిషాలు గడిచేసరికి ఆ చెట్టు దగ్గరకి ఒక ఆకారం వచ్చిందండి. ఆ ఆకారం ఆడ మగ అన్నది నాకు తెలియదు, ఎందుకంటే చీకట్లో ఉన్నాను నేను కంప్లీట్గా. ఆ కిందకు వచ్చేటప్పటికి వెలుగు లేదు ఆ ఆకారం దగ్గర. ఆ వెలుగు లేదు. ఆ కిందనున్న వాళ్ళు ఎవరో ఉన్నారు చెట్టు కింద. ఎవరది అన్నాను మరి గొంతు పెగుల్చుకుని. ఎవరది, ఎవరు, ఎవరది అని అడిగాను మూడుసార్లు. అడిగితే దిగు అని వినిపించింది. ఎవరు అన్నాను. దిగో అని వినిపించింది. ఎవరో తెలుసుకోవచ్చా అని అడిగాను నేను. దిగో అని వినిపించింది. వచ్చింది ఆడా మగ చెప్పండి, లేకుంటే నేను దిగను అన్నాను. మరి కొంచెం పైన కొమ్మకి పాకే ప్రయత్నం చేశా, కానీ ఆ కొమ్మ బలహీనంగా ఉంది. సో ఆ ప్రయత్నాన్ని విరమించుకొని నేను దిగను, మీరెవరో నాకు తెలిసి తీరాలి, చెప్పండి అని అంటున్నాను నేను. అంటే ఆ మనిషి నేను ఆడదాన్నే, దిగు అన్నది. అంటే నాకేమీ కంటికి కనిపించటం లేదు, నేను కింద పడిపోతానో లేక నేలను తాకుతానో నాకు తెలియదు, మీ దగ్గర దీపం ఉన్నట్టుంది, అంత దూరం నుంచి వచ్చారు కదా, ఆ దీపాన్ని కనుక నాకు చూపించినట్లయితే నేను సేఫ్గా దిగుతాను అన్నాను. అంటే ఇలా చెయ్య ఇలా ఎత్తింది. ఎత్తితే ఒక చిన్న దీపం ఉంది. ఆ చిన్న దీపాన్ని ఇలా చూపించింది. చూపిస్తే ఏమీ కనిపించట్లేదు, అది ఉన్నా లేనట్టే లెక్క, కానీ సమ్ లైట్ కనిపించింది. అలా చూశాను. చూసి నెమ్మదిగా నా బుట్టని పంటితో పట్టుకుని నెమ్మదిగా దిగాను. దిగిన తర్వాత కింద నేను లేవుగా అన్నాను. దిగో అంది. కమాండింగ్ ఏంటి చెప్పమా అనుకున్నా. కిందకి దిగానండి. కిందకి దిగేటప్పటికి తూలి పడబోయాను. పడబోయి మళ్ళీ నిలదొక్కుని బుట్ట చేతితో పట్టుకుని ఆ లైట్ ఒకసారి ఇస్తారా, ఆ దీపాన్ని ఒకసారి ఇస్తారా అని అడిగాను నేను. ఇలా మొహం ముందు పెట్టింది. పెడితే ఆ లైట్ నేను తీసుకున్నాను. దానికి ఇలా ఇనప రింగులాగా ఉందన్నమాట. అది తీసుకున్నాను. అది తీసుకుని దగ్గరగా వెళ్ళి ఇలా చూసా. చూస్తే అది ఒక స్త్రీ.
ఆ స్త్రీ ఆమె కళ్ళు చూస్తే నాకు అంత చీకట్లోనూ భయం వేసింది. కళ్ళు మామూలు మనిషి కళ్ళ సైజు కంటే పెద్దవి ఉన్నాయి. ఒక్కొక్క కన్ను ఇప్పుడు నా ఐబ్రో కలిపితే ఎంత ఉందో అంతంత ఉంది. ఇలా తెల్లటి కళ్ళు ఉన్నాయి, మధ్యలో చిన్న చుక్కలాగా నల్లపాప ఉంది. అది దెయ్యాల కళ్ళులాగా ఉంది కన్ను. ఒక కన్ను ఇలా మూసుకుని ఉంది, ఒక కన్ను ఇలా చూస్తుంది అనమాట. ఓహో, ఈవిడ కంటి ప్రాబ్లం ఏదో ఉన్నట్టుంది అనుకుని ఆమెని చూస్తే తెల్ల చీర కట్టుకుని ఉంది. కేరళ పద్ధతిలో ఇలా పట్టుకుని మధ్యలో ఇలా పెట్టుకుని కట్టుకుని ఉందన్నమాట. సరే, మిమ్మల్ని గురువుగారు పంపారా అని అడిగాను నేను. అంది. మిమ్మల్ని గురువుగారు పంపారా అని అడిగాను నేను. అడిగితే రా అంది. అనేసి తన వెనక తీసుకెళ్తూ ఉంది. ఆమె చకచకా నడుచుకుని వెళ్తుంది. నాకేమో దారి కనిపించడం లేదు. మీరు అలా ముందుకు వెళ్ళిపోతే నేను ఇక్కడ పడిపోవడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు, మీరు నెమ్మదిగా నడిస్తే నేను మీతో ఫాలో అవుతాను అన్నా. అంటే ఆగింది. ఆగితే ఆ లైట్ నా చేతిలోనే ఉంది. అది పట్టుకొని ముందుకి కొంచెం ముందుకి వెళ్తున్నాను. చాలా టఫెస్ట్ దారిలోకి తీసుకెళ్తుంది ఆమె. అంటే రాను రాను అక్కడ మొక్కలు, దానికి సంబంధించిన తుప్పలు, ముళ్ళు అవి తగులుతున్నాయి, బట్టలకి చీరుకుపోతున్నాయి తప్ప మనుషులు నడిచే బాట వెంట తీసుకెళ్ళట్లేదు ఆమె. అది గమనించిన తర్వాత ఆగిపోయాను నేను. అప్పటికి ఒక ముప్పై అడుగులు వేసి ఉంటాను. ఆగిపోయాను. ఆగిపోయి, ఆగండమ్మా, మీరు వెళ్తున్నది ఎటువైపు అన్నాను నేను. అంటే వెనక్కి ఇలా తిరిగి చూసింది. రా అంది. రాను, మీరు వెళ్ళేది ఊరి వైపు కాదు, ఇంకో వైపు తీసుకెళ్తున్నారు, నేను రాను, నేను మళ్ళీ చెట్టు మీద ఉంటాను, తెల్లవారాక ఊళ్ళోకి వెళ్తాను అన్నాను. అంటే ఒక నిమిషం సైలెన్స్. సైలెన్స్ తర్వాత రా అన్నది. ఆ మొత్తం గొంతు తాలూకా ఫ్రీక్వెన్సీయే మారిపోయింది. మారిపోయిన తర్వాత నాకు భయం వేసింది. భయం వేసి నాకు గొంతు పొడారిపోయి మాట్లాడే కండిషన్ కూడా నాకు లేదు.